హాయ్ అండి. ప్రోమోని చూసే కొంతమంది డిసైడ్ చేసేస్తుంటారు కదా ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రీతు బయాసుడుగా ఉన్నారా, కళ్యాణ్ సంచాలక్గా ఫెయిల్ అయిందా, అసలు ఫస్ట్ బాక్సెస్ 6 బాక్సెస్ పెట్టింది ఎవరు, ఈ వీటన్నిటి మీద ఫస్ట్ మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒకసారి లైక్ చేసి చూడండి. అయితే అందరు ఫస్ట్ ఫ్యామిలీ వీక్ అని అందరూ హంగామా చేస్తారు, ఎందుకంటే ఆ హడావిడి నీట్గా పెట్టుకోమని చెప్పేసరికి అయితే అందరూ ఇంకా మా ఫ్యామిలీ వస్తుందని అక్కడ కెప్టెన్ ఇమాన్యుయల్ కదా ఏ బెడ్స్ గిడ్స్ అంత రూమ్ అంతా నీట్గా సర్దండి అని. చూసారా, ఫ్యామిలీ వీక్ అని ఇమాన్యుయల్కి ఒక్క రోజులోనే అర్థమైనప్పుడు నిన్న గౌరవ్ పవర్ వాడి మరీ తీసుకున్నాడు. ఇదే ఇలాంటివి వద్దు అనిపించింది. అయితే ఇక్కడ అందరూ హ్యాపీ మూడ్లోకి వెళ్ళిపోతారు. తనుజ అయితే చెంగు చెంగున ఎగురుతుంది, పేరెంట్స్ వచ్చేస్తున్నారేమో అని. మరి కానీ అలా ఆశ నిరాశన అయిపోయింది. అక్కడ మొత్తం సెటప్ చూసి ఇదంతా టాస్క్ అని అక్కడ రాజు రాణీలు కమాండర్స్ ప్రజలుగా సెలక్షన్ జరిగిపోయింది. కానీ ఇప్పుడు ప్రజల్లో ఉన్న నలుగురులో ఎవరెవరు, గౌరవు, సుమనన్న, నెక్స్ట్ ఇమాన్యుయల్, భరణి, వీళ్ళు నలుగురులో ముగ్గురు ఆల్రెడీ కెప్టెన్ అయ్యారు. పాపం భరణి గారిని ప్రజల్లో కాకుండా తనకు కెప్టెన్ అయ్యే ఛాన్సు, ఇమ్యూనిటీ ఇచ్చే ఛాన్సు ఈ కమాండర్స్లు ఇస్తే బాగుండని అనిపించింది. మరి అది కరెక్టా కాదనేది మీరు చెప్పండి. ఎందుకంటే తనకు ఒక ఛాన్స్ ఇవ్వచ్చు కదా, అంటే ఆ మధ్యలో వచ్చిండని తనకి ఎందుకు ఛాన్స్ ఇద్దాం అనుకున్నారు. అఫ్కోర్స్ ఇక్కడ ఎవరి పొజిషను కన్ఫర్మ్ కాదని ఇది ఒక మంచి మెలిక పెట్టాడులే బిగ్ బాస్. ఎందుకంటే ఇప్పుడు ప్రజల్లో ఉన్న వాళ్ళు అలానే ఉండిపోతారని ఏం లేదు, గేమ్ పెట్టి వాళ్ళ కమాండర్స్లోకి ఇప్పుడు ఈవెన్ రాజు రాణుల పొజిషన్ కూడా కన్ఫర్మ్ కాదని చెప్పింది కాబట్టి ఓకే, ఏది ఎటైనా మారవచ్చు, ఏమైనా జరగవచ్చు. కాకపోతే ఈ ఇమ్యూనిటీ టాస్క్లో ఒక్కరికే ఇమ్యూనిటీ దక్కుతుంది, ఇది మాత్రం బాగుంది. ఏదో ఇద్దరు ముగ్గురు నలుగురికి ఇచ్చేసి మళ్ళీ అక్కడ ఓటింగ్కి ఆడియన్స్కి రెస్పెక్ట్ లేకుండా ఉండడం, దానికన్నా ఒక్కరికే ఇస్తే ఇప్పుడు చాలా బాగుంటుందని నాకు అనిపించింది. అయితే ఫస్ట్ టాస్క్ ఈ బాల్స్ దానిలో ఇక్కడ పెట్టారు కదా, రీతు సంచాలక్గా ఫెయిల్ అయిందా అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా ఇక్కడ రీతు సంచాలక్గా ఫెయిల్ అయిందంటే తను ఏం ఫెయిల్ కాలేదు. ఒకటి ఇప్పుడు ప్రోమోలో చూసి తనూజ డీమాన్ని కావాలని నెట్టింది, మీకు కనపడతలేదని నిన్న నాకు కామెంట్ సెక్షన్లో కూడా కొంతమంది చెప్పారు. చూసారా, ప్రోమోను బట్టి కొన్నిటిని బట్టి కావాలనే తనూజని ఒక టార్గెట్ చేసి నెగిటివ్ చేస్తున్నారు. తనూజ కావాలనే టార్గెటింగ్గా డీమాని నెట్టలేదు, తను బాల్స్ వేసే క్రమంలో అలా తన మీద వేయడానికి వెళ్తే తను కూడా డీమాన్ కూడా ఏదో తప్పించుకోవాలని కాదు, ఆ ఆపుకోవడంలో తెలియకుండానే పడిపోయాడు. కానీ లైవ్లో ఆల్రెడీ అక్కడ రీతు ఏం చెప్పిందంటే ఆ సర్కిల్ గీసాం కానీ మీరు పదే పదే పోకుండా ఉండడానికే ట్రై చేయండి, బై మిస్టేక్లో మీరు అనుకోకుండా పడిపోతే వచ్చి గేమ్ కంటిన్యూ చేయని కూడా చెప్పింది. అది సెకండ్ రౌండ్కి అయితే మనకి క్లియర్గా ఎపిసోడ్లో కూడా చెప్పింది. అయితే అక్కడ కావాలని తనుజ అయితే డీమాని నెట్టలేదు. అందుకే తనుజ ఎందుకు అరుస్తుంది, నేను నెడితే పడిపోయేంత కట్టవట తనది అని అంటే, ఎందుకంటే తను కరెక్ట్ పొజిషన్లో లేడు, డీమాన్ కరెక్ట్ పొజిషన్లో లేడు కాబట్టి తను వేయడానికి పోయినప్పుడు కూడా ఆ మూమెంట్లో పడిపోయాడు. అక్కడ తనుజది తప్పులేదు, డీమాన్ది తప్పులేదు, జస్ట్ ఆ ఒక్క రీజన్ కోసము డీమాన్ ఎందుకు తప్పించాలి, ఛాన్స్ ఇద్దామని చెప్పి ఇక్కడ ఇచ్చింది. ఒకవేళ అసలు ఛాన్స్ ఇయ్యొద్దు అంటే ఫస్ట్ సంజన గారే ఎలిమినేట్ అయిపోతారు, క్లియర్గా కనిపించింది.
తను కావాలనే తన బాస్కెట్లో ఉన్న మొత్తం బాల్స్ అన్ని కింద పోసింది. ఫస్ట్ ఇక్కడ నిజంగా రీతు అందరికి ఒక ఫేర్ ఛాన్స్ ఇచ్చింది, ఎక్సెప్ట్ ఒక్క తనుజకు తప్ప. అక్కడ తనుజ ఒక్కతే క్లియర్గా ఎలాంటి ఫౌల్స్ ఆడకుండా గేమ్ ఆడింది అంటే తనుజనే. ఎందుకంటే ఫస్ట్ ఫౌల్ చేసింది సంజన గారు, అక్కడ బాల్స్ కావాలని కింద పడేసింది, అప్పుడే తనను డిస్క్వాలిఫై చేయాలి. ఒకవేళ ఈమెను చేసినాడు కాబట్టి డీమాన్ బయటికి వెళ్ళేందుకు తను డిస్క్వాలిఫై అవ్వాలి, నిఖిల్ కూడా బయటికి వెళ్ళిపోయాడు కాబట్టి తను డిస్క్వాలిఫై అవ్వాలి. కానీ అందరికి ఒక ఛాన్స్ ఇచ్చింది, సెకండ్ ఛాన్స్ లాగా ఒక ఫేర్ ఛాన్స్ ఇచ్చింది. ఇలా ఛాన్స్ ఇవ్వడం వల్ల అక్కడ ముగ్గురికి నష్టం ఏం జరగలే, తనుజకే ఇంకా కాంపిటీషన్ పెరిగింది. అయినా సరే ఇక్కడ తనుజనే బాగా ఆడింది. ఈ రౌండ్కు తను అందరూ ఒకసారి అబ్జర్వ్ చేశారా ఏం ఆడిందని మాత్రం మళ్ళీ కమెంట్ చేయకండి. ఎందుకంటే అక్కడ అంతా మీరు అనుకుంటున్న ఆ స్ట్రాంగ్ కట్అవుట్ పర్సన్సే ఎవరు, డీమాన్ అండ్ నిఖిల్. దగ వస్తుంది అసలు, ఆయాస పడుతూ ఆయాస పడుతూ ఆడుతున్నారు. ఎంత ఆడారనేది చూడండి. మనం జస్ట్ ఎపిసోడ్లో 2 నిమిషాలకు అలసిపోయారా ఆడారు అన్నట్టుగా ఉండొద్దు. అక్కడ తనుజ బాగా ఆడింది, ఇక్కడ రీతు కరెక్ట్ డిసిజన్ తీసుకుంది. వీళ్ళందరూ మిస్టేక్స్నే కాబట్టి ఫేర్ ఛాన్సెస్ అక్కడ తనుజని విన్ అయింది. ఇక్కడ రీతు బయాస్గా ఏం లేదు. చెయ్యాలి అని ఉంటే ఫస్ట్ సంజన గారు నుంచి మొత్తం తీసేయాల్సి వస్తుండే, అట్లయినా కూడా తనుజనే విన్ అయ్యేది. సో ఇక్కడ ఎవరికి ఏం అన్యాయం జరగలేదు. ఫస్ట్ టాస్క్ గురించి క్లారిటీ ఇచ్చినానని అనుకుంటున్నా. ఇంకోటి తమ్నేలో చూసి దివ్య అతి ఎక్కడ చేసిందని అనుకుంటున్నారు కదా, అంటే ఇప్పుడు అక్కడ ప్రజల్లో నుంచి పిలిపించి సేవలు చేపించుకోవడంలో తప్పు లేదు, చేపించుకోవచ్చు. అది ఎవరైనా సరే, అది భరణి గారు ఏజ్ పెద్ద, సుమనన్న ఏజ్ పెద్ద అని కూడా మనం కన్సిడర్ చేయద్దు. అక్కడ కంటెస్టెంట్స్గానే చూడాలి. వచ్చి చేపించుకోవడం వరకు కరెక్ట్, కానీ మధ్యలో సుమనన్న దూర్చి కళ్ళలోకి కళ్ళు పెట్టి ఇది ఇక్కడ కొంచెం హతిగా అనిపించింది తప్పితే మిగిలిందంతా ఓకే అండి. అయితే నెక్స్ట్ టాస్క్ ఈ టవర్ టాస్క్ ఫస్ట్ ఏమన్నారంటే కన్సిడర్ చేయరు అన్నారు. కన్సిడర్ చేయరు అన్నదానికి కళ్యాణ్ చెప్పిన రీజన్ ఏంటంటే, నేను కరెక్ట్ ఉంటేనే కన్సిడర్ చేస్తానంటే అక్కడ హైట్ ప్రాబ్లం ఉండడం వల్ల సుమనన్న ముందే డిసప్పాయింట్ అవుతాడు అని. అయితే ఇక్కడ ఎడిటింగ్లో చాలా జిమ్మికులు మ్యాజిక్లు జరిగినాయండి. లైవ్ అండ్ ఎపిసోడ్ బయట తెలిసిన కొన్ని అన్ని తెలిస్తే ఏమైందంటే యాక్చువల్గా అక్కడ మొత్తము 8 బాక్సెస్ ఇచ్చారు. 8 బాక్సెస్లో మీకు నచ్చినట్టుగా పెట్టండి అని చెప్పారు. అయితే ఇప్పుడు హౌస్ మేట్స్ అందరు ఏమంటున్నారంటే ఫస్ట్ సుమన్ అన్ననే పెట్టారు కదా, మరి మనకి ఎపిసోడ్లోనేమో సంజన గారు పెట్టినట్టుగా ఉంది కదా, అసలు ఎవరు పెట్టారు ఎవరు లేదనంటే 8 బాక్సెస్ ఇచ్చారు. 8 బాక్సెస్తోనే టవర్ కట్టమని చెప్పారు. అయితే ఫస్ట్ 6 6 పెట్టారంట, మిగిలిన 7ది పెట్టనీకపోతుంటే చాలాసేపు ట్రై చేస్తే అప్పుడు సుమన్ అన్నది 6th box పడిపోయిందంట. అలా చూసుకుంటే ఇప్పుడు సంజన గారే ముందు పెట్టింది. మనకు అందుకే ఎపిసోడ్లో కొంచెం అంత తిక్క తిక్క చేశారు చూడండి. సంజన గారే ముందు పెట్టినట్టు ఇప్పుడు పెట్టినాక అక్కడికి బజర్ రాలేదు. ఇప్పుడు ఇద్దరు 6 6 పెట్టినప్పుడు ఫస్ట్ సుమననే పెట్టినప్పుడు బజర్ వస్తే అక్కడ ఖచ్చితంగా సుమననే విన్నర్, కానీ బజర్ రాలేదు. బజర్ ఎప్పుడు వచ్చింది? మళ్ళీ వీళ్ళు 7th బాక్స్కు ట్రై చేసినప్పుడు 6th box పడిపోయిందంట ఇద్దరిది. పడిపోతే ఆ తర్వాత మళ్ళీ పెట్టినాక అప్పుడు బజర్ వచ్చింది. అప్పుడు ఎవరు వచ్చారు? ఫస్ట్ ఎవరు పెట్టారు బాక్స్? సంజన గారు పెట్టారు. మరి కరెక్ట్గా తీసుకున్నట్టే కదా కళ్యాణ్. కళ్యాణ్ చేసిన ఒకే ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే, మీరు ఒకవేళ టై అయితే నేను కరెక్ట్గా ప్రాపర్గా ఉన్నదానికే నేను కన్సిడర్ చేస్తాను ఒక పాయింట్ చెప్పింటే అయిపోయేది. కానీ ఈ పాయింట్ చెప్పకపోవడం వల్ల అక్కడ అందరికీ బ్యాడ్ అయిపోయాడు. ఇదండి జరిగింది. యాక్చువల్గా మనం వాళ్ళు సుమనన్న అనడానికి ఇక్కడ మనం చూసిన సంజన దానికి నేను ఇచ్చిన క్లారిటీ సరిపోయిందని అనుకుంటున్నాను. కళ్యాణ్ ఇక్కడ సంచాలక కరెక్ట్ చేసింటే 100% కరెక్ట్ చేశాడు, ఇక్కడ తప్పు ఏం చేయలేదు. అయితే మరి ఇక్కడ తనుజ తప్పుగా మాట్లాడిందంటే తనుజకు మాట్లాడే ఛాన్స్ కళ్యాణ్ ఇచ్చాడు. ఎందుకంటే ఎలాగున్నా నేను ఏమి కన్సిడర్ చెయ్యను అన్న ఆ పాయింట్ని తనుజ పట్టేసుకుంది. ఇప్పుడు ఆ మాట ముందే చెప్పింటే, నిజంగా ఆ మాట ముందే చెప్పింటే అసలు కళ్యాణ్కి ఈరోజు ఇప్పుడు ఈ ప్రాబ్లమే రాకపోయేది. మీరు ఒకవేళ మంచిగా పెట్టకపోతే నేను అది కన్సిడర్ చెయ్యను అని అంటే తనుజ మాట్లాడడానికి ఇప్పుడు ఛాన్సే దొరకకపోయేది. కాకపోతే అక్కడ ఫేర్ ఛాన్స్ తీసుకోవాలి కదా అని చెప్పి నేను మాట్లాడుతుంటే అర్థం చేసుకోకుండా వాదిస్తుంది అనేది కళ్యాణ్ బాధపడుతున్నాడు. ఇప్పుడు చాలామంది బయట ఏమంటున్నారంటే కళ్యాణ్ కావాలని ఫీల్ చేశారంటే, ఇప్పుడు మనకు అక్కడ ఎడిటర్ కూడా చాలా కళ్యాణ్ని నెగిటివ్ చేయాలనే విధంగానే ట్రై చేశారు. ఈ రోజు మొత్తం ఎపిసోడ్ ప్రోమోలో చూస్తే క్లియర్ కట్గా అర్థమవుతుంది ఏంటంటే టాప్ 2లో ఉన్నది తనూజ, కళ్యాణ్, వాళ్ళిద్దరి మీదనే ఫోకస్ పెట్టారు కాబట్టి ప్రోమోలో తనుజను నెగిటివ్ చేశారు, ఎపిసోడ్లో కళ్యాణ్ని నెగిటివ్ చేశారు. కానీ ఇద్దరిది తప్పు లేదన్న క్లారిటీ నేను ఈ ఎపిసోడ్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఇప్పటికైనా నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని మీద ఫుల్ క్లారిటీ మిడ్ నైట్ టాక్స్లో క్లారిటీగా ఉంది, దానిలో నేను ఇంకా క్లియర్గా చెప్తాను. ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియో కూడా చూడండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తనూజ కళ్యాణ్ కరెక్ట్ చేశారా లేదన్నది మీ ఒపీనియన్ కూడా కమెంట్ చేయండి. Thank you.